హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కోలూరు వజ్రాల వేట, కోలూరు పొలాల్లో అయితే మళ్ళా వజ్రాల వేట అయితే మొదలుపెట్టానన్నమాట. అయితే చూద్దాం, ఎందుకంటే రీసెంట్గా రాత్రే వర్షం పడటం వల్ల కొన్ని పొలాలైతే ఆల్రెడీ దున్నారు. అయితే దున్నటం వల్ల ఆ పొలాల్లో ఉన్న మట్టి రాళ్ళు అన్నీ కూడా చాలా క్లారిటీగా మట్ రాళ్ళ మీద ఉన్న మట్టి అంతా కొట్టుకొని పోయి రాళ్ళు అయితే చాలా చాలా ఫ్రెష్గా కనపడుతున్నాయి. మనం చూస్తున్నాం, ఇదంతా కోలూరు వజ్రాల మైనింగ్ సంబంధించిన ఇవన్నీ అడవి ప్రాంతాలు, పొలాలు అన్నమాట. ఇవన్నీ కూడా అడవి పక్కనే ఉన్న పొలాలు. అయితే ఇది ఇట్లా బారికి దారి కూడా ఉంది ఇట్లా అడవిలోకి, ఇది ఎటు వెళ్తుందో అయితే మనకైతే తెలియదు. అయితే అడవి పక్కనే ఉన్న కొన్ని పొలాలైతే మనకి కనపడుతున్నాయి. ఆ పొలాల్లో మాత్రం మంచి మంచి స్టోన్స్ ఉన్నట్టుగా, రాళ్ళ రాళ్ళగా రాళ్ళు అయితే ఆరబోసినట్టుగా కనపడుతున్నాయి అన్నమాట. ఎందుకంటే రాత్రే రీసెంట్గా వర్షం పడటంతో ఆల్రెడీ పొలాలైతే దున్నేశారు. దున్నటం వల్ల రాళ్ళైతే మాత్రం శుభ్రంగా కడిగినట్టుగా, కడిగి ఆరబోసినట్టుగానే కనపడుతున్నాయి. అబ్బా, అసలు వజ్రాలు వెతకాలంటే ఎలాంటి రాళ్ళల్లోనే మనం వెతకాలి, జాగ్రత్తగా వెతకాలి. ఎందుకంటే రాళ్ళు మాత్రం అసలు చూడండి ఎలా కనపడుతున్నాయో మీకు వీడియోలో. ఆరబోసినట్టుగా ఎక్కడి నుంచో రాళ్ళు తీసుకొచ్చి ఇక్కడే కుప్ప పోసినట్టుగా అయితే మనకి కనపడుతున్నాయి అన్నమాట. అందుకే మనం వజ్రాల వేటని వెతకాలంటే అలా ఇలాంటి పొలాలు, ఇలాంటి రాళ్ళ రాళ్ళు ఉన్న పొలాలు, ఇలాంటి రాళ్ళ రాళ్ళు ఉన్న అడవి పొలాలులోనే ఎక్కువగా వెతకాలి. చూద్దాం మనం ఈ పొలంలో ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూద్దాం. ఇప్పుడు వరకు మీరు పొంతులు గారి పొలానికి సంబంధించిన కొన్ని వీడియోస్ అయితే చూశారు. కోళ్ళూరు పొంతులు గారి పొలానికి సంబంధించిన కొన్ని వజ్రాల గనులు అయితే మీకైతే చూపించాను. చూద్దాం, రాబోయే రోజుల్లో ఇంకా కొన్ని వీడియోస్ అయితే కోలూరుకు సంబంధించిన వీడియోస్ అయితే కొన్ని రాబోతున్నాయి. ఆ తర్వాత మరలా మనం వెంకటాపాలానికి సంబంధించిన కొన్ని సిరీస్ అయితే మనం చేయబోతున్నాము. వెంకటాపాలానికి సంబంధించిన మంచి మంచి పొలాలు, మంచి మంచి అడవి ప్రాంతాలు, కొండ ప్రాంతాలు, అలాగే వజ్రాల గనులు. వెంకట కోలూరే కాదు, వెంకటాపాలెం అడవుల్లో కొండల్లో కూడా కొన్ని వజ్రాలకు సంబంధించిన వజ్రాల గనులు అయితే ఉన్నాయి. అవన్నీ కూడా మీకు చూపిస్తాను స్టెప్ బై స్టెప్. చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో వజ్రాల గురించి, అలాగే రంగురాళ్ళ గురించి, క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూద్దాం మనకి ఈ ఈ పొలంలో మనకి ఎలాంటి స్టోన్స్ అయితే కనపడతాయో చూద్దాం. చూడండి, రాళ్ళు అయితే ఎలా కనపడుతున్నాయో.
ఊరు నాయన, ఈ పొలం ఏంది అసలు వెరైటీగా ఉంది, అచ్చం రాళ్ళు రాళ్ళుగా ఉంది. అన్నీ చూడండి ఎలా ఉన్నాయో చూద్దాం. చాలా జాగ్రత్తగా వెతకాలి మనమైతే, ఎందుకంటే రాళ్ళు మాత్రం శుభ్రంగా కడిగి ఆరబోసినట్టుగా అయితే మనకి కనపడుతున్నాయి. చూద్దాం, ఇక్కడ కూడా ఏదో స్టోన్ కనపడ్డట్టుంది. ఇంతసేపు రాళ్ళు రాళ్ళుగా ఉన్న పొలాల్లో వర్షం పడిన తర్వాత వజ్రాలు గనక వెతకాలంటే ఖచ్చితంగా వర్షం పడిన తెల్లారే ఎండగాయాలన్నమాట. అయితే కొంచెం మబ్బు పట్టినట్టుగా మబ్బు మబ్బుగా ఉంది. అందువలనే మనం ఇంకా చాలా చాలా జాగ్రత్తగా అయితే వజ్రాలని వెతకాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే వర్షం పడిన తెల్లారే గనక ఎండ గనక కాసినట్లయితే ప్రతి రాయి మనకి చాలా క్లారిటీగా నిదానంగా బాగా కనపడుతుంది. చూద్దాం మనం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పొలాల్లో వజ్రాలు వెతక ఎలా వెతకాలి, అడవి ప్రాంతాల్లో వజ్రాలు ఎలా వెతకాలి అనే వీడియోస్ నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. వజ్రాల గురించి, రంగురాళ్ళ గురించి, క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. తేనె కొర్జుం రాయి. ఇలాంటి తేనె కొర్జుం రాళ్ళు పొలాల్లోనైనా సరే, అడవిలోనైనా సరే, ఎక్కడైనా సరే మనకి కనిపించాయంటే మాత్రం ఆ ప్రాంతంలో మనం చాలా చాలా జాగ్రత్తగా వెతకాలి. ఎందుకంటే ఆ ఏరియాలో తేనె రాళ్ళు కనపడుతున్నాయంటే ఆ ఏరియాలో వజ్రాలు దొరికే అవకాశం ఉందన్నమాట. తేనె కొర్జుం రాయి.
నల్ల రెప్పరాలు. వావ్, అయితే కనపడింది. ఓ మంచి స్టీల్ కోటింగ్ ముక్క, మామూలుగా లేదు. గీతలు ఉన్నాయి చూడండి. వజ్రానికి అలాంటి గీతలు కూడా ఉంటాయి. స్టోన్ మామూలుగా లేదు. చాలా చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. ఈ పొలంలో మంచి మంచి స్టోన్స్ అయితే లెగుస్తున్నాయి అన్నమాట. చూడండి రాళ్ళు చూడండి ఎలా ఉన్నాయో, రాళ్ళు కుప్పలు కుప్పలుగా ఆరబోసినట్టుగా అయితే కనపడుతున్నాయి అన్నమాట. అందుకే మనం చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. ఇక్కడైతే ఇక్కడ కూడా ఒక రాయి కనపడుతుంది. మామూలు క్రిస్టల్ ఇది, సూది ముక్కు రాయి అంటారు, పెన్సిల్ కట్ అంటారు, సూది ముక్కు రాయి అంటారు. చూద్దాం, మంచి మంచి స్టోన్స్ అయితే దొరుకుతున్నాయి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ అందున్నాయి. ఈ పొలంలో అయితే వెతుకుతాం, చాలా చాలా జాగ్రత్తగా వెతకాలి. ఎందుకంటే రాళ్ళు మాత్రం కుప్పలు కుప్పలుగా ఆరబోసినట్టుగా చాలా చక్కగా అయితే కనపడుతున్నాయి, శుభ్రంగా కడిగినట్టుగా. ఈ పొలాలన్నీ వెతుకుదాం, చూద్దాం. కోల్లూరు వజ్రాల వేటలో అయితే ఇంకా కొన్ని వీడియోస్ అయితే రాబోతున్నాయి. నెక్స్ట్ మనం వెంకటాపాలానికి సంబంధించిన కొన్ని సిరీస్ అయితే చేద్దాం. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం.
అంతవరకు సెలవు, నమస్కారం.